హలో.
హలో.
హలో, ఎవరండి?
This call is now being recorded.
Hello.
చెప్పండి, ఎవరండి?
జై భీమ్ అండి.
ఆ,
జై భీమ్ అండి.
జై భీమ్ అండి. చెప్పండి.
నేను ప్రకాశం జిల్లా టీడీపీ జిల్లా ప్రెసిడెంట్ అండి మాట్లాడేది.
సార్ చెప్పండి సార్.
ఏం పేరు నీ పేరు?
సమర్పణ అండి, నా పేరు సమర్పణ అండి.
ఏ ఊరు మీద?
కాకినాడ, కాకినాడ. కాకినాడ అండి, కాకినాడ.
ఏం చేస్తుంటావు నువ్వు?
హలో.
ఏం చేస్తుంటావు నువ్వు?
నువ్వేం చేస్తుంటావు?
నేను అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పండి సోదరా.
ఆహా, ఫోన్ చేసింది మీరే కదా. సోదరా అన్నావు, బాగుంది. నువ్వేం చేస్తావు అనేసి ఏదో నువ్వేదో పెద్ద ఏదో ఇదిలాగా నన్ను అడిగితే.
తమ్ముడు.
చెప్పండి అన్న, చెప్పండి. అది బాగుంది, అది బాగుంది.
చెప్ప.
తమ్ముడు అన్న బాగుంటది అలా మాట్లాడుకుంటే. నువ్వు అని అంటే నువ్వంటే నువ్వు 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 అనే మాట వాడకూడదు.
సోదర అంటే తమ్ముడు.
అది నేర్చుకోండి ముందు.
అసలు అరే తమ్ముడు ఒక మాట.
చెప్పండి అన్న, చెప్పండి.
ఒక మాట, నువ్వు అనేది నీ వయసు ఎంత ఉంటది?
అదే నా వయసు ఇప్పుడు మీరు నేను సమకాలికంగా మీరు నాకు పరిచయం ఉన్న వ్యక్తి అనుకోండి, మీరు అన్నా పర్వాలేదు.
నేనేం చెప్పా విను.
మీరు ఫోన్ చేసి నువ్వేం చేస్తావు అని అడగకూడదు. అది అలా కరెక్ట్ అయిన విధానం కాదు.
విను తమ్ముడు, విను తమ్ముడు, నేనేమన్నా ఫస్ట్ నా పేరు చెప్పాను, నేను టీడీపీ జిల్లా ప్రెసిడెంట్ అని చెప్పాను.
చెప్పండి, చెప్పండి, చెప్పండి. ఓకే.
నువ్వు సరే వినాలి.
చెప్పండి.
నేనేం అడిగా? నేను నిన్ను ఏం పేరు అని అడిగా, చెప్పా, బాగానే ఉంది.
నువ్వేం చేస్తావు అని అడుగుతున్నావు.
అవును, ఏం చేస్తావు?
మీరు అడిగిన దానికి అన్నిటికీ నేను సమాధానం చెప్పాను. కానీ అక్కడ ఎందుకు ఆగాను?
ఏం చేస్తావు?
మనం మాట్లాడే విధానం పర్ఫెక్ట్ గా ఉంటే.
నీతో నాకు ఓదాపనొద్దు.
ఆ,
నేనేమన్నా నీతో డిబేట్ చేయడానికి ఏమన్నా రాలేను, నీతో మాట చెప్పడానికి వచ్చాను.
చెప్పండి. చెప్పండి అన్న, చెప్పండి అన్న.
ఏం మాట్లాడుతున్నారు మీరు బిఓయు గురించి?
ఏనా? బిఓఈ గురించి?
BOUI గురించి ఏం తెలుసు? ఆ పదం నీకు తెలుసా?
ఏ పదం?
BOEI కాదు మాట్లాడేది, BOUI అంటారు.
Bible BOUI, Bible Open University India International అంటారు.
అయితే ఏం తెలుసు నీకు?
ఏం తెలియాలి?
వాళ్ళ గురించి ఏం తప్పు మాట్లాడుతున్నావు నువ్వు?
అదే నాకు ఏం తెలియాలి చెప్పండి.
సీన్ గారి గురించి ఎందుకు తప్పు మాట్లాడావు? ఇంకా పెద్దవాళ్ళ గురించి ఎందుకు తప్పు మాట్లాడుతున్నావు నువ్వు?
ఏ శ్రేణి గారు?
నీకు ఆల్రెడీ కోటింగ్ కాకినాడలో ఆల్రెడీ కోటింగ్ ఇచ్చారు నీకు మా వాళ్ళు, అర్థమైందా?
మియాపూర్ శ్రేణి గారా? ఆ, ఎవరు? ఎవరు?
మా వాళ్ళు ఇచ్చారు నీకు.
మీ మతన్ మాదులా? మతన్ మాదులా? మతన్ మాదులా?
మతోన్మాదులుగా మా నాయకులు, అర్థమైందా?
మతన్ మాదులు వచ్చారు, మతన్ మాదులు వచ్చారు.
మళ్ళీ సెకండ్ బాబు,
మతన్ మాదులు చర్చ మీదకి దాడికి వచ్చారు. పంపించింది నువ్వేనా?
మళ్ళా సెకండ్ కోటింగ్ ఇచ్చేటట్టు చేసుకోకు నువ్వు, అర్థమైందా?
పంపించింది నువ్వేనా? పంపించింది నువ్వేనా?
ఏనమాయా నువ్వు?
ఏ నువ్వు వినవయ్యా ముందు. ఎవడు బెదిరిస్తున్నావు నువ్వు? ఎవడు బెదిరిస్తున్నావయ్యా నువ్వు?
ఏంది నువ్వు మాట్లాడు ఇట్లానే తమ్ముడు, నువ్వు ఇట్లానే మాట్లాడాలని నేను మాట్లాడుతున్నా.
ఆ, మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, నేను పద్ధతిగా మాట్లాడతాను.
నేను నువ్వు ఇట్లానే మాట్లాడాలి తమ్ముడు, నాకు కావాల్సిన కూడా ఇట్లానే మాట్లాడాలని.
కోటింగ్ ఇస్తావంట, కోటింగ్ ఇస్తావా నువ్వు?
నువ్వు ఇట్లానే మాట్లాడాలి తమ్ముడు, నాకు కావాల్సింది.
నీకు పడుతుంది కోటింగ్, నాకు కోటింగ్ ఇస్తావా నువ్వు?
రైట్, రైట్. ఇంకా నా కోటింగ్ ఇప్పిస్తావా?
మా మాటలు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో. బైబిల్ గురించి మాట్లాడేటప్పుడు వినయ విధేయతతో మాట్లాడడం నేర్చుకో. అధికారం ఉంది కదా అని చంపుతాను పొడుస్తానంటే అది కరెక్ట్ అయిన విధానం కాదు.
అరే నువ్వు నీకు లేదురా బాబు. బాబు నువ్వు క్రైస్తవుడివేనా?
నువ్వు క్రైస్తవుల్లా మాట్లాడట్లేదు. కోటింగ్ ఇస్తావా నువ్వు?
నే కాదు, నే
నా చర్చి మీద మతోన్మాదులు పంపించావు నువ్వు.
కాదు, నేను చెప్పేది నువ్వా నువ్వు? నేను కాదు, నేను కాదు.
మరి కాకపోతే బీఓఈకి ఎందుకు కొమ్ము కాస్తున్నావు?
ఎవరు నువ్వు మాట్లాడుతున్నావు కదా దేని గురించో మాట్లాడుతున్నా, కొమ్ము కాయడం కదరా బాబు.
నువ్వు మాట్లాడతాను, నా అభిప్రాయం అది. క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడేవారు ఎవరి కోసమైనా మాట్లాడతాను నేను.
నువ్వేంది ఫస్ట్ నువ్వు ఎవడు నువ్వా కరెక్ట్ మాట్లాడుతున్నావు నువ్వు?
క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడిన వారు ఎవరి కోసమైనా మాట్లాడతాను.
సరే ఓ ఓ ఓకే నాయనా, మంచిదే.
ఆ,
నీ అడ్రస్ అయి పెట్టి ఇంటికి వచ్చి సామరస్యంగా మాట్లాడుకుందాం, సరేనా? ఇదే నా WhatsApp number.
రా కాకినాడ. Kakinada Kakinada నువ్వు దుమ్ములపేటకు వచ్చి సమర్పణ అని అడిగి దుమ్ములపేటలో ఎక్కడ ఎవరిని అడిగినా చెప్తారు.
ఆడంత అదవని అందరికీ తెలుసులే, కానీ నువ్వైతే నెంబర్ పెట్టండి, అడ్రస్ పెట్టు.
నువ్వు ఎదవో గిదవో నాకు తెలీదు.
ఒరే నువ్వు అనవసరంగా మళ్ళీ బొక్కలో పోతారా బాబు.
నువ్వు మాట్లాడుతున్నావు, ఎక్స్ట్రా మాటలు నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వు అనవసరం మళ్ళీ బొక్కలో పోతావు నువ్వు.
<laughs> నాకు భయం లేదురా చిన్న, నాకు భయం లేదు.
ఎందుకు ఏంద్రా లైన్లో ఉండరు ఒక్కసారి, ఒక్క నిమిషం లైన్లో ఉండరు నువ్వు.
నాకు నాకు భయం లేదు.
ఎస్ఐ గారితో మాట్లాడదు, నీతో ఇట్లా ఇట్లా నీతో ఇట్లా మాట్లాడిపోయడానికి నేను మాట్లాడాను.
ఓకే ఓకే. మాట్లాడు, ఓకే.
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
సరే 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 సరే, ఓకే, మాట్లాడించు.
ఆ ఫోన్ ఈ ఫోన్ ఇచ్చి లేపడైనా ఆ ఫోన్ నుంచి తీసుకొచ్చి. సార్ నమస్తే. సార్ నేను వీరేష్. అదే నేను రికార్డింగ్ పెడుతున్నట్టుంది. చాలా చాలా మన పార్టీ పరంగా కూడా జర వల్గర్గా మాట్లాడుతున్నాడు. నేను రాజమహేంద్ర అన్నయ్య చెప్తా, నేను అక్కతో కూడా మాట్లాడినా, ఆదిరెడ్డి అన్నతో కూడా మాట్లాడాను. లే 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 అట్లేం పోతులేమనలేడు. పార్టీ పరంగా చూడండి. లేదు లేదు లేదు, ఏదున్నా పార్టీ పరంగా వెళ్తేనే మనకు బెనిఫిట్ అన్నమాట మన గురించి. అడ్రస్ పెట్టమని చెప్తాను ఒకసారి. సంపూర్ణ బాబు ఏమో చెప్పాడు సార్. లోకల్ వాళ్ళ ద్వారా రిపోర్ట్ అంటే మన నాయకుల ద్వారా ఇప్పిద్దామా? నేను నవరాత్రులు అన్నదానం ఉంది.
ఇదే ఆ ఫోన్ ఇలా ఒకసారి సార్కి ఫోన్ చేస్తాను వాళ్ళకి.
నేను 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 ఇక్కడ ఒంగోలులోనే కదా సార్ ఉంది. నాకు వదలడానికి రాదుగా. సరే, మన వాళ్ళతో మాట్లాడి నీకు పంపిస్తాను. నెంబర్ మెసేజ్ పెడతాలే.
ఎవరో ఫోన్ చేశారు, కేసు ఏదో పెడతాడంట, పెట్టమంటున్నాను.
ఊరు వెళ్తాను.
బీఓకి సంబంధించిన వ్యక్తి అంట, పోలీసులు ఫోన్ చేసి టీడీపీ లీడర్ అంట, కేసు పెడతాడంట.
అది అవును సార్, చెప్పాను ఆల్రెడీ.
ఓకే ఓకే చెప్పారా?
మాట్లాడమని చెప్పాను.
ఓకే ఓకే గుడ్, మంచిది.
సరే పెట్టుకుంటున్నాను.
లోకల్ నాయకుడు అదే ఆయన పిలిపిద్దాము, ఏమైంది తర్వాత అయినా.
బటర్ఫ్లై కాదు, టైం అవుతుంది, రెండు స్నానాలు చేయాలి.
పార్టీ ఏం లేదన్న.
ఉండు ఒకసారి ఉండు. సరే సరే.
నేను అడ్రస్ పెట్టుకొస్తారా ఒకసారి? ఫోన్ ఇంటి దాకా వెళ్ళండి. కొంచెం మీ అడ్రస్ పెడతారా?
హలో,
బ్రదర్, కొంచెం మీ అడ్రస్ పెట్టరా
పెడతాను కానీ నా ఫోన్ నెంబర్ ఇచ్చే డైరెక్ట్గా వాళ్ళకే చెప్తాను నేను. ఎస్ఐ గారికి ఎవరికి ఫోన్ నెంబర్ ఇస్తానంటున్నారు కదా, ఇచ్చేయండి డైరెక్ట్ ఫోన్ నెంబర్. అభ్యంతరం లేదు, భయం లేదు, ఎనీ టైం ఎక్కడ నేను రెడీగా ఉంటాను.
బ్రదరు?
రికార్డింగ్ అవుతుంది, రికార్డింగ్ కూడా బయట పెడతాను.
ఓకే సరే.
మీ బిఓ ఏ పేరు చెప్పారు? మీ పేరు
నా పేరు వీరేశం అండి.
వీరేష్ గారు. బిఓకి సంబంధించిన ఏ ఊరు మీది?
ప్రకాశం జిల్లా కానీ ఒకటే బాబ్
ప్రకాశం జిల్లా. పేరేం పేరు? ఊరి పేరు? ఊరి పేరు? ఊరి పేరు?
మాదా మర్రిపూడి మండలము, చిమిడి గ్రామం మాది.
మర్రిపూడి మండలం. ఓకే ఓకే, మొత్తం రికార్డ్ అవుతుంది అంతా కూడా మన పబ్లిక్ లో టెలికాస్ట్ చేస్తాను ఇప్పుడు ఇది.
ఆ, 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 ఆ,
మీరు కేసు పెడుతున్నారు, బీఓకి సంబంధించి కేసు పెట్టమన్నారు దుమ్ములపేటలో. మా చర్చి మీదకి మతోన్మాదులు పంపించింది నువ్వేనని చెప్పావు, ఇవన్నీ నువ్వే చెప్తున్నావు కదా.
అరే అవులే, ఇనో ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
ఏయ్, నువ్వు మాటలు జారకరా ముందు,
ఏయ్, వయసుకు విలువిచ్చి మాట్లాడు నువ్వు. నగరాలు పడుతున్నావా బాయ్?
నువ్వు మాట్లాడడం నేర్చుకో ముందు. ముందు నువ్వు మాట్లాడ, పెద్దోడు కదా, పెద్దోడు కదా, నువ్వు మాట్లాడడం నేర్చుకో ముందు.
నగరాలు పడుతున్నావా? ఇను ఫస్ట్ ఇను, మాట్లాడేది విను. ఏం మాట్లాడుతున్నావు ఇను ఫస్ట్ ఇను.
చెప్పు. చెప్పు చెప్పు చెప్పు.
బర్గర్స్.
BOUI గురించి చెడుగా మాట్లాడుతున్నావు, నేను కేసు పెట్టుకోవయ్యా నువ్వు.
కాదు కాదు సార్, మాట్లాడు, రికార్డింగ్ అవుతుంది, ఇదంతా బయటకు వెళ్తుంది ఇప్పుడు. చెప్పు చెప్పు చెప్పు
ఎవరిని బెదిరిస్తా కానీ BOUI గురించి చెడుగా మాట్లాడుతున్నావు, నేను మాట్లాడట్లా.
చెప్పు.
నేను నన్ను అసభ్యకరంగా మాట్లాడడం అని నేను పార్టీ వాళ్ళతో మాట్లాడుతున్నా. BOUI గురించి అని టార్గెట్ నువ్వు హైలైట్ అవ్వాలనుకుంటున్నావా బాబు?
జోక్, మంచి మంచి కామెడీ జోక్ వేసావు.
ఏయ్, నువ్వు హైలైట్ అవ్వాలనుకుంటున్నావా?
నువ్వు ఫస్ట్ నుంచి మాట్లాడిందంతా రికార్డ్ అయింది.
అరే బాబు, నీకు ఉంటుంది చూడరా సాయంత్రం లోపు.
సరే సరే ఓకే, చేసుకో, నువ్వు చేతనైంది చేసుకోవయ్యా.
అరే సంపూర్ణ మహేష్ బాబు, కామెడీ కింగ్.
నీకు చేతనైంది చేసుకో మహేష్ బాబు, నీకు చేతనైంది చేసుకో
అరే కామెడీ కింగు, అరే కామెడీ కింగు,
బాబు. నువ్వు కూడా చెప్పనా, నువ్వు బైబిల్ కి సంబంధించిన మనిషివో క్రిస్టియన్ కి సంబంధించిన మనిషివో ఎవరో నాకు తెలీదు.
నువ్వు వయసుకి ఇలువిచ్చి మాట్లాడరా నాయనా. నీకు ఆల్రెడీ ఒకసారి పడ్డది, నీకు ఆల్రెడీ కింగ్.
నువ్వేం మాట్లాడుకుంటే మాట్లాడుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో. నువ్వు బీఓయిల పక్షాన నువ్వేం చేస్తావు చేయవయ్యా.
అరే బాబు, అరే సంపూర్ణ మహేష్ బాబు,
మాకే పోలీస్ స్టేషన్ లో కొత్త కాదు, రాజకీయాలు కొత్త కాదు. నువ్వేం చేసుకుంటావు చేసుకో.
సంపూర్ణ మహేష్ బాబు, నువ్వు ఏ పార్టీ వాడో తెలుసు.
చెప్పు సంపూర్ణేష్ బాబు చెప్పు చెప్పు నాన్న, కామెడీ కింగ్
అరే నానా, నువ్వు ఏ పార్టీ వాడో తెలుసు.
నువ్వెంత
చెప్పు చెప్పు నాన్న కామెడీ కింగ్.
నీకు ఉండదు ఆగరా, నీకు ఆల్రెడీ స్టేషన్ లో ఒకసారి మూర్చారు.
ఏయ్ నువ్వేం చేసుకుంటా చేసుకోరా.
ప్లీజ్ చేస్తారు ఎలా?
ఏంద్రా
లేదే తెలుసు నాకు, ఇలాంటి వాళ్ళు వందల మంది తగులుతారు, ఇది పెద్ద లెక్క నాకు.
ఏంద్రా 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 ఏంద్రా?
ఇలాంటి వాళ్ళు వందల మంది తగులుతారు.
అరే నీకు సిగ్గు లేదారా? వైసీపీ వాళ్ళు తిరిగితే ఒకసారి కొట్టారని నీకు తెలీదా? మళ్ళీ తన్నులు తన్నించుకుంటావు నువ్వు. ఉండరా, నువ్వు ఇట్లా కాదు రెండు సార్. అది వాడు బాపత్ అది విన్నావుగా? అట్లా మాట్లాడతాను
సార్ మీరు ఎవరితో మాట్లాడుతున్నారండి? ఎస్ఐ గారితోనా సిఐ గారితోనండి?
నేను. పెడతా అడ్రస్ ఏమో ఫోన్ నెంబర్ పెడతాను సార్.
ఆ ఫోన్ నెంబర్ పెట్టండి డైరెక్ట్ గా.
సార్
మనం మన దుమ్ములపేట ప్రాంతం సమర్పణ అని అడిగినా ఎవరిని అడిగినా చెప్తారు. మీరు సామరస్యంగా వచ్చి మాట్లాడాలనుకున్నా మాట్లాడవచ్చు, కేసులు పెట్టాలన్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు.
నేను
మీరు పార్టీ పరంగా ఏదో పెడతానంటున్నారు కదా బీఓఈకి సంబంధించి, మీరు BOI సత్యవాక్యానికి సంబంధించి ఎదుర్కోలేక ఇలాగా మీరు షార్ట్ కట్లు వస్తున్నారు అంతేనా?
ఇప్పుడు అతను ఏమంటుందంటే డాడీ అది అది అతన్ని చూసా, అతన్ని చూస్తే నాకు వేరే వాళ్ళు చెప్పారు ఎట్లన్నా BOI గురించి మీరు క్రిస్టియన్ తరపున ఏమన్నా మాట్లాడారంటే ఇట్లా మా BOI గురించి మాట్లాడతారని ఏమన్నా మాట్లాడతారని నాకు ఫోన్ చేశాడు. నేనేమంటున్నా అంటే మనకు సంబంధం లేదు, నాకు మన సంబంధం ఏమున్నది, మన పార్టీ పరంగా వెళ్దాం.
అవును, మీరు మాట్లాడిందంటే ఫస్ట్ దానికోసమే మాట్లాడావు కదా, మరి బీఓఈకి సంబంధించి మాట్లాడు కదా.
అతను ఏంటంటే పెద్ద బిఓఈ అంటున్నాడు. అసలు బిఓఈ ఏంటో బిఓ ఏ బాబు సార్తో మాట్లాడుతున్నా, ఒక నిమిషం లైన్లో ఉండు, స్పీకర్ పెట్టినా
మీరు మాట్లాడింది రికార్డింగ్ నీకు పెడతాను వినవయ్యా ముందు. రికార్డింగ్ నీకు, మీరు BOI సంస్థ గురించి ఫస్ట్ అడిగారు, ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నారు BOI గురించి అని మీరు అడిగారు దాన్ని.
నేను స్పీకర్ పెడతాను. నాకు తమ్ముడు తమ్ముడు
ఉమ్. చెప్పన్నా చెప్పన్నా అన్న చెప్పన్నా అన్న చెప్పన్నా.
తమ్ముడు BOI అంటే నేను చెప్పేది నేను అడిగింది అందుకే బిఓయుఐ అంటే ఏంటి తమ్ముడు అన్న.
నేను బీఓఈకి సంబంధించిన మనిషి అని మీరు చెప్పారా లేదా ఫస్ట్?
అదే BOUI అంటే ఏంటి తమ్ముడు అని అడిగాను నిన్ను, అర్థమైందా?
ఏంటి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతున్నావు ఎందుకు? సీను గారి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు ఎందుకు అని అన్నావు?
అదే నేను చెప్పేది నాకు వింటావా, నువ్వు మాట్లాడతావా?
చెప్పండి.
వాళ్ళ గురించి మాట్లాడారు, సీను గురించి, ఇంకోళ్ళ గురించి, ఎవరి గురించి మాట్లాడారు, నాకు మెసేజ్ పెట్టారు.
ఏమని మాట్లాడాను
నేను చెప్పేది విను తమ్ముడు, ఫస్ట్ నేను చెప్పిన తర్వాత
అన్నా? అన్నా నేనేమని మాట్లాడాను ఒకసారి వినండి అన్న. విన్నారా మీరు?
నాకు అదేమన్నా ఉంటే నాకు నేను విన్నా తమ్ముడు, విని నేను ఏదో సామరస్యంగా మాట్లాడదామని నేనంటే ఫస్ట్ మీరు ఏమన్నారు, నువ్వు పిలిపిచ్చి మాట్లాడు అనేది తప్పుడికి నేను చెప్పే తమ్ముడు.
ఆ, అవును.
నేను ప్రకాశం జిల్లా ఇను తమ్ముడు,
ఇప్పుడు మీ అన్న నువ్వు ఒకసారి అన్న, ఒకసారి అన్న నేను చెప్పింది వినండి అన్న ఒకసారి. మీరు ఫోన్ చేసి ఒక వ్యక్తిగా మాట్లాడినా నేను వింటాను. మీరు టీడీపీకి సంబంధించిన పలాని ఇన్ఛార్జ్ నేను అంటే మీరు బెదిరించడానికి ఫోన్ చేశారా నాకు?
నేను ఫస్ట్ ఇప్పుడు నీ గురించి చెప్పాడు
అంటే టీడీపీ వాళ్ళందరూ క్రైస్తవుల మీద ఇలాగే క్రైస్తవుల పైన దాడి చేస్తారా?
తమ్ముడు. ఏడా సార్ ఒక్క నిమిషం సార్, నేను మళ్ళీ చేయనా, మళ్ళీ. హలో తమ్ముడు
అన్న చెప్పండి అన్న.
మళ్ళీ నువ్వు ఇట్లానే దెబ్బలు ఇదైపోతున్నావు నువ్వు.
ఎవరు?
ఇప్పుడు BOI గురించి అన్నానా, దాని గురించి ఏం తమ్ముడు మాట్లాడుతున్నావు అన్నప్పుడు నోరు జారావా? రెండు, టీడీపీ మంది మీరు మాత్రం ఇను తమ్ముడు సరే ఇను, నేను ఇప్పుడు చెప్పిందా నేను విన్నా కదా.
ఏం జారాను? ఏం జారాను? ఒకసారి ఉండండి. ఏం మాట్లాడాను నేను?
టీడీపీ గురించి మాట్లాడినప్పుడు నా చర్చి మీద దాడి చేసింది మీరేనా, మీరే చేయించారా అని పార్టీ పరంగా మాట్లాడారు.
మీరు అన్నారు కదా ఒకసారి ఒకసారి నీకు మీద నీకు తన్నులు పడ్డాయి అని అన్నారు మీరు.
ఈయనబ్బా నువ్వు వింటావా వింటావా లేదా? అన్నా నేను కాదంటలేను, వింటావా నువ్వు మాట?
వేయించింది నేనే అని అన్నావు.
అబ్బా అట్లా అనలేదు కానీ రికార్డింగ్ ఉంటది.
అన్నారు. మీ రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ పెడతాను కదా, మొత్తం వినండి అన్న.
ఉంటది. ఇప్పుడు నేను రికార్డింగ్ చేసేది నీకు వినపడింది కదా, సరే అన్నానేమో ఇను ఫస్ట్. తమ భయం ఏంది కానీ దాని విషయంలో అంటే నేను అనేది ఏంటంటే, నువ్వు ఇట్లా తప్పుడు అడుగులేస్తావు, నువ్వు ఇబ్బంది పడతావు. ఇప్పుడు నన్నే నన్ను అగర్వంగా మాట్లాడావు చాలా, అరే అన్నావు.
క్రీస్తు కోసం, క్రీస్తు కోసం, క్రీస్తు కోసం నా తప్పులు చేయను. మీరు అన్నారు కనుక నేను అంటున్నాను
ఇను తమ్ముడు, ఇను తమ్ముడు ఫస్ట్.
అన్నా. మీరు అన్నారు కనుక మీరు నోరు జారారే, నేను నోరు జారాను. మీరు రికార్డింగ్ మొత్తం నీకు పెడతాను వినండి.
నాకు నేను క్రైస్తవునైతే నీకు ఫోన్ చేసి తమ్ముడు ప్రైజ్లాడు, లేకపోతే వందనాలు, లేకపోతే ఇంకేమంటారు అల్లిలోయో
ఓకే.
ఏదో ఆ విధంగా నేను మీతో మాట్లాడేటువంటి సంపూర్ణ మహేష్ బాబు, అర్థమైందా?
సంపూర్ణ మహేష్ బాబు నా పేరు సమర్పణ అన్న, సమర్పణ.
సమర్పణ, సారీ సమర్పణ, నేను మాట్లాడేటువంటి అట్లా, అర్థమైందా?
ఓకే.
నాకు వేరే వాళ్ళు, నేను క్రిస్టియన్ తరపు నుంచి కానీ, హిందువుల తరపు నుంచి కానీ, ఇంకో తరపు నుంచి కానీ, పార్టీ తరపు నుంచి కానీ నేనేదో మీతో వేసుకుందామని మాట్లాడలేను. ఇట్లా చేస్తున్నారంట. ఏంటంటే నువ్వు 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 నన్ను రాశిగా మాట్లాడావు నువ్వు, నాకు అందుకు కోపం వస్తుంది, అర్థమైందా?
ఒకసారి మళ్ళా నేను రికార్డింగ్ పెడతాను, ఎవరు రేస్గా మాట్లాడారు మీరు వినండి అన్న.
నేను ఫస్ట్ నేను నా డిసిషన్స్ నేను చెప్పాను నీకు తమ్ముడు.
ముందు
నేను ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ అన్నప్పుడు మీరు ఎలా ఉండాలి చెప్పండి. సరే మీరు పాస్టర్ గారే వినండి, మీరు
ఎలా ఉండాలి ఇప్పుడు మీరు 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 అన్న అన్న ఒకసారి మీరు మీరు మీ మీ హోదా మీరు చెప్పారు, నేను ఖచ్చితంగా గౌరవిస్తాను. చెప్పండి సార్ అన్నాను, చెప్పండి సార్ అని అన్నాను. మీరు మీ హోదా చెప్పిన చెప్పండి సార్ అని అన్నాను. సార్ అని పదాన్ని నేను వాడాను. వాడిన తర్వాత వెంటనే మీరేనా నువ్వేం చేస్తావు అని అడిగారు.
అట్లా నేను ఏంటో చెప్తా, BOUI అన్నారు కదా, దాని గురించి ఏంది అని అడిగా, నిన్నే నేను అడిగా.
రికార్డింగ్ పెడతాను వినండి అన్న. BOE గురించి నీకేం తెలుసు, BOE గురించి నువ్వు మాట్లాడడానికి నువ్వేం సరిపోతావు అని అడిగారు.
అసలు ఏంటి ఎన్ని తమ్ముడు BOI అంటే ఏంటి అసలు ఏంటి అన్నా నేను. నాకు వాళ్ళకు ఆడ కూడా నాకు తెలియదు కదా, BOUI అంటే ఏంటి అని అన్నా. నువ్వు చెప్పే మంచిగానే ఏదో బైబుల్ యూనివర్సిటీ ఎవరు తమ్ముడు ఒక మాట చెప్తా, నేను పక్కా కమర్షియల్ గా ఓ టీడీపీ నాయకుడు,
BOE గురించి మీకు తెలియదన్నా? BOE అంటే ఏంటో మీకు తెలీదా? ఓకే.
ఓకేనా?
ఓకే.
నేను ఇవన్నీ నేను బహిరంగంగా చెప్పుకోవడానికి నాకు అది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక హిందూ హిందువు చెప్పుకోవాలి, క్రైస్తవుడు క్రైస్తవుడు చెప్పుకోవాలి, బౌద్ధుడు బౌద్ధుడు చెప్పుకోవాలి, ఒక ఇస్లాం ఇస్లాం చెప్పుకోవాలి, అందులో తప్పు లేదు. కాబట్టి అసలు ఏం జరుగుతుంది
ఇప్పుడు నేను మాట్లాడింది తప్పేంటో మీరు చెప్పండి.
ఇప్పుడు నాకు అదే
మీరు చెప్పండి అన్న. నేను నువ్వు ఫలానా తప్పు మాట్లాడావు తమ్ముడు, అది కరెక్ట్ కాదు, అది మార్చుకొని చెప్పండి. మీరు మీరు పెద్దవాళ్ళుగా నేను వింటాను.
ఇప్పుడు నన్నే అసభ్యకరంగా మాట్లాడే ఏం పేరు సంపూర్ణ, ఏం పేరు సమర్పణ, నువ్వే నన్ను అన్రెస్పెక్ట్ గా మాట్లాడావు.
సమర్పణ అన్న, సమర్పణ అన్న. మీ మాట్లాడలేదన్న, నేను మాట్లాడలేదు. మీరు నోరు జారితే నేను నోరు జారాను
అది ఇప్పుడు నేను సార్తో ఫోన్ చేయాల్సిన పని ఎందుకు వచ్చిందంటే నేను
అన్న. మీరు సార్తో ఫోన్ చేసినా ఎవరితో ఫోన్ చేయించినా నేను అసలు తగ్గే మనిషిని కాదన్న. నాకు ఉండాల్సింది నాకుంది.
సరే నువ్వు తగ్గవు.
నేను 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 చేయాల్సింది నేను చేస్తాను. ఇప్పుడు మీరు టీడీపీ పలానా హోదాలో ఉన్నారన్నారు కదా, టీడీపీకి సంబంధించిన కూడా క్రిస్టియన్ సంబంధించిన ఒక రింగ్ మాకు ఉంది. ఆ రింగ్ లో మీ పేరు మీ మొత్తం మొత్తం మెన్షన్ చేసి ఈయన క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పరుస్తున్నాడండి, నా చర్చ మీద కంటే మతోన్మాదులు పంపించాడు ఈయన, ఈయన గురించి కొంచెం చూడండి అని నేను టీడీపీకి సంబంధించి పైకి పంపిస్తానన్న.
ఉమ్,
ఖచ్చితంగా మీ ఆడియో కట్ చేసి
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను చేయవలసింది నేను చేస్తాను, కంగారు పడకండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు చేయవలసింది మీరు చేయండి. మీరు ఏదో కొట్టించేస్తాను, పంపించేస్తాను, చంపించేస్తాను అంటున్నారు కదా.
నే అరే నువ్వు ఇదే నువ్వు ఇట్లా నువ్వు క్రైస్తవుడు తమ్ముడు, చంపేస్తాను అన్నానా?
అంటే ఒక టీడీపీ హోదాలో ఉండి ఒక క్రైస్తవుల్ని మీరు చంపాలా?
నువ్వు ఇట్లా అబద్ధాలు మీరు ఎట్లా, మీరు క్రైస్తవులు ఎట్లా మాట్లాడతారా బాబు?
మీరు అన్నారు కదా, నీకు ఉంటాదరా, నీకు ఉంటాదరా అని అంటున్నారు.
మీరు క్రైస్తవులు ఎట్లా అయ్యారు?
అదిగో మీకు
మీరు కొట్టిస్తానన్నానా, తిట్టిస్తా బాబు వచ్చి మాట్లాడతారు సార్ వాళ్ళు అన్న.
ఆ? మరి నువ్వు
సార్తో కూడా నేను అదే మాట్లాడుతున్నా.
రికార్డింగ్ పెడతాను వినండి, రికార్డింగ్ పెడతాను వినండి, మీరు కొట్టిస్తానన్న మాట ఉంది.
సార్ వచ్చి మీరు ఇట్లా అబద్ధాలు ఎట్లా మాట్లాడతారు బాబు మీరు? అంటే నేను ఇను బాబు
సరే, రికార్డింగ్ అయింది కదా. ఇప్పుడు అబద్ధం అని నేను మాట్లాడే రికార్డింగ్ అయిందండి, రికార్డింగ్ అయ్యింది, మీరు మాట్లాడింది అంతా రికార్డింగ్ అయ్యింది.
ఒకటిను ఒకటిను సరే పర్వాలేదు కానీ నా దగ్గర కూడా వస్తుంది కానీ నేను ఒకటి చెప్తా, నువ్వు పార్టీకి పిరియాంపులు గిరియాంపులు పిచ్చేసుకుని పెట్టుకోగానే దాంట్లో అది లేదు.
చెప్పండి అన్న.
కానీ ఒకటి ఇను తమ్ముడు, ఇప్పుడు నన్ను ఎందుకు ఇట్లా మాట్లాడారు అనేది నేను సార్ వాళ్ళు వస్తే మాట్లాడు తమ్ముడు, నేను వాళ్ళకి పంపిస్తాను.
ఆ, చెప్పండి. ఉమ్. మీరు ఎవరినన్నా పంపించండి, నాకు ఎటువంటి అభిప్రాయం లేదు.
నువ్వు నా ఉమ్, ఉమ్,
నా అభిప్రాయం నా క్రీస్తు గురించి ఎవడు తప్పుగా మాట్లాడినా నేను స్పందిస్తాను, అది నా బాధ్యత.
ఉమ్,
భారత రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, ఆ హక్కుని కాదనే హక్కు మీకు లేదు.
ఉమ్, ఉమ్.